బ్రిటిష్ వారు 19వ శతాబ్దంలో ఆంక్షలు విధించారు, జనాలు ఎక్కువగా ఎక్కడా గుమికూడకూడదు అని. అంటే అది రాజకీయమైన ఏర్పాట్లు జరుగుతాయేమో అన్న భయంతో బ్రిటిష్ వారు అలాంటి ఆంక్షలు విధించారు. అయితే అప్పటి వరకు కూడా వినాయక చవితి ఎవరికి వాళ్ళు ఇళ్లల్లోనూ అలానే దేవాలయాల్లోనూ మటుకే జరుపుకునేవాళ్ళు. అయితే అప్పుడు బాలగంగాధర్ Tilak గారికి ఒక ఆలోచన వచ్చింది, వినాయక చవితిని జనాలు ఒక సెలబ్రేషన్ లాగా ఎందుకు జరుపుకోకూడదు, జనాలందరూ కూడా బయట జరుపుకుంటాం అప్పటి నుంచే మొదలెట్టారు. అంటే 10 మంది కలిసి బయట పండాళ్ళు వేసి జనాలందరూ గుమికూడి వినాయక చవితిని సెలబ్రేట్ చేయటం. అయితే వినాయక చవితి జనాల్లో భక్తితో పాటుగా స్వాతంత్ర్య ఉద్యమం పట్ల ఆసక్తిని అలానే వాటిలో పాల్గొనేటట్టుగా జనాలందరినీ ప్రేరేపించింది అంటాం అతిశయోక్తి కాదు. దీంతో పాటుగా మనం ఇంకో విషయం కూడా గుర్తు చేసుకుందాం. ఏమిటంటే మామూలుగా మనం వినాయక చవితి కానీ లేకపోతే Ganesh ఉత్సవాలు జరిగే ప్రతి చోట గణపతి బప్ప మోరయ అనేది మనకి చాలా ఎక్కువగా వినిపిస్తూ ఉంటుంది. అయితే ఈ పదం అసలు ఎక్కడి నుంచి వచ్చింది అంటే ఇది మహారాష్ట్ర నుంచి వచ్చింది. బప్ప అంటే మరాఠీలో తండ్రి అని అర్థం. అలానే మోరయ అంటే అది ఒక భక్తుడిని గుర్తు చేస్తుంది. మోరయ గోసామి అని ఒక గొప్ప గణేష భక్తుడు ఉండేవారు. అయితే అతన్ని తలుచుకుంటూ గణపతి బప్ప మోరయ అనేది మహారాష్ట్ర నుంచి మనకి మొదలైంది. అది యావత్ దేశం యావత్ ప్రపంచం కూడా వ్యాపించింది. సో ఈ సందర్భంగా మనం ఆ స్వాతంత్ర్యోద్యమంలో గణేశుడి ఉత్సవాలు చేసిన మేలుని అలానే ఈ గొప్ప భక్తుడిని కూడా తలుచుకుంటున్నాం అనేది మనం గుర్తించాలి. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మీ అభిప్రాయాల్ని కామెంట్లో తెలియచేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you.